Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను పొద్దున్నుంచి పొద్దున్న ఐదు గంటలకి నుంచి సాయంత్రం తొమ్మిదింటి వరకు నేను ఏమేం పనులు చేసుకుంటానో పెట్టానండి. ఈ ఈ పనులు చూపించుకుంటానే నా జీవితంలో ఏమేమి జరిగినాయో, ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఏమేమి చేయాలో, మనం భర్త గురించి, భార్య గురించి ఇవన్నీ నేను చెప్తానండి. మీకు కొంచెం తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, ఎలా ఉండాలో ఏంటో అని, భార్య భర్త ఎలా ఉండాలో ఏంటోనని చెప్తానండి. నా మాటలు కొంచెం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళేమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్తానండి. ఎలా ఉండాలో నేను చెప్తాను. ఒక భార్య భర్త ఎలా ఉండాలో చెప్తానండి. భార్య అంటే బా భర్త చెప్పినట్టు వినాలండి. భర్త అంటే భార్య చెప్పినట్టు వినాలి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలంటే భార్య భర్త కూడా చక్కగా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒకరికొకరు ఏ పని చేసినా సరే భర్త చెప్పాలి, ఏ పని చేసినా సరే భార్య చెప్పాలండి. నేనైతే ఇలా అనుకుంటాం, మేమైతే ఇలా ఉంటాం. అందుకనే నేను చెప్పగలుగుతున్నానండి. ఏంటంటే ఒక భర్త నీకు చెప్పేదేంట్లే, నీకు చేసేదేంట్లే అని అనకూడదండి. మనం ఏ చిన్న పని చేసినా సరే భర్త చెప్తే భార్య చాలా సంతోషం పడుతుందండి. మీరేమో పెద్ద పెద్ద ఏమీ ఇచ్చేయక్కర్లేదండి. ఒక మాట ప్రేమతో ఒక మాట చే మాట్లాడి ప్రేమతో ఒక చీర కొని పెడితే చాలండి. నేను సినిమా డైలాగ్ చెప్తున్నానని అనుకోకండి. నిజమే, ఆ సినిమాలో చెప్పింది కూడా నిజమేనండి. మేము అలాగే కోరుకుంటామండి. అందంగా ఒక ప్రేమతో ఒక మాట మాట్లాడితే, ప్రేమతో ఒక చీర కొంటే చాలండి మాకు. మాకేమీ అక్కర్లొద్దు. అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందంటే, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నీ నీకెందుకు చెప్పాలి అని అనకూడదండి. భర్త ఏదైనా సరే భార్యకి చెప్తే చాలా సంతోషం పడుతుందండి. మా నా భర్త కాబట్టి నాకు చెప్పి చేస్తున్నారన్న ఫీలింగ్ ఉంటుందండి. ఎవరికైనా అంతే. నేను నేను బాగా చెప్తున్నానో లేదో కానీ నేనైతే ప్రేమగా ఉండాలి అని చెప్తున్నానండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, కొత్త కొత్తగా పెళ్ళి చేసుకున్న వాళ్ళందరూ కూడాని ఎప్పుడు విడిపోదామా అని చూస్తున్నారండి కొంతమంది. విడాకులకు కారణం ఇదేనండి. నువ్వెంత అంటే నువ్వెంత అని. భార్య అంటే ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకుని పని చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. నువ్వు ఉద్యోగం చేసి నేను ఉద్యోగం చేసి పిల్లల్ని ఎవరు చూస్తారని అక్కడ ఒక గొడవ. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు డబ్బులు సంపాదిస్తే నేను డబ్బులు సంపాదిస్తున్నానని కొంత అలాగా ఒక లైఫ్లో గొడవలు వచ్చేస్తున్నాయండి. అలా కాకుండా ఇద్దరు అండర్స్టాండింగ్ మీద ఉండి పిల్లల్ని చక్కగా చూసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి అలా దెబ్బలాడుకోకుండా ఉంటే చక్కగా ఉద్యోగాలకు కూడా వెళ్ళొచ్చండి. లేకపోతే దెబ్బలాటలు కానీ ఉంటే మటుకి ఉద్యోగానికి వెళ్ళకూడదండి. భర్త భర్త ఉద్యోగం చేస్తే భార్య పిల్లల్ని ఇంటి దగ్గర చూసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చిన్న చిన్న ఏ మిషన్ కుడతామన్నా లేకపోతే ఇంటి దగ్గర ఉండే వర్క్లు ఏమన్నా ఉంటాయి కదండి. ఇలా యూట్యూబ్ చేసుకుంటామన్నా లేకపోతే మిషన్ కుట్టుకుంటామన్నా కొత్త కొత్త ఏమన్నా ట్రై చేయొచ్చండి. పిల్లల్ని చూసుకుంటా కూడా ఉండాలి కదా. మనం ఉద్యోగాలు ఇద్దరం ఉద్యోగానికి వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారండి? నాకు తెలిసింది చెప్తున్నాను, మళ్ళీ వేరేలా అనుకోవద్దు మీరు ఎవరుని. పిల్లల్ని ఒకరికి అప్పచెప్పి పం ఉంచుతామండి ఇంటి దగ్గర. వాళ్ళు సరిగ్గా చూస్తారో చూడరో తెలియదు, సరిగ్గా పిల్లలకి ఫుడ్ పెడతారో లేదో తెలియదండి. అలా చేస్తే మన పిల్లలు పాడైపోతారు, మనకే కదండి తర్వాత నష్టం. నా నేనైతే అలా అనుకుంటున్నానండి. మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. నేను అన్నది మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది. అమ్మలాగా ఎవ్వరూ చూడలేరు కదండి. అమ్మ అయితేనే జాగ్రత్తగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. వాళ్ళ స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ చేయాలని, లేకపోతే పాలు ఇవ్వాలని, లేకపోతే ఏదో కాయో పండు ఏదో ఒకటి పెట్టాలని అనిపిస్తుంది. అలాగా ఆయమ్మలకి అలాగా అందరికీ అనిపించదు కదా. మనం ఇంకొక మనిషిని ఉంచి పిల్లల దగ్గర చూపించే విధానం ఉండదండి. నాకైతే ఎలా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో తెలియచేయండి. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నేను చెప్తున్నానండి. మనలోనే ఉంటుంది, ఆడవాళ్ళలోనే ఉంటుందండి మన ఖర్చు పెట్టే విధానం. ఏది కనపడితే అది కొనేసుకుని, ఏది నచ్చితే అది కొనేసుకోకూడదండి. ఎందుకంటే మన తిరిగి కూడా చూసుకోవాలి. ఒక్కళ్ళ ఒక్కళ్ళ కష్టంతో ఇల్లంతా వెళుతుందండి. అమ్మో ఒకటో తారీఖు సినిమాలో లాగా అందరూ ఒక మనిషి చేస్తుంటే అందరూ తినేవాళ్ళు అయిపోతున్నారు ఇప్పుడు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటే బాగుంటుందండి. నే నేనైతే చేయలేకపోతున్నానే అన్న బాధే ఫీలింగే ఉంటుందండి నాకు. ఏదన్నా సాయం చేద్దాం, వేడి నీళ్ళకి సన్నీళ్ళు సాయం అన్నట్టు నేను మా వారికి ఏదో సాయం చేద్దాం అనుకుంటానండి. కానీ నాకు హెల్త్ కూడా అంత బాగోదు. ఏదన్నా పనికి వెళ్తాకి నాకు పనికి పని కూడా రాదండి. మిషన్ కుడదామంటే నాకు హెల్త్ బాగోదు. అందుకనే యూట్యూబ్ పెట్టాను. నేను యూట్యూబ్లో ఏదో సాధిద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను సాధిస్తానండి. వాచ్ అవర్స్ వచ్చినాయి అంటే మనకే మనీ కూడా పడుతుంది, అది మానిటైజేషన్ అవుతుందండి. ఇలా నేను అనుకుంటున్నాను. మానిటైజేషన్ అవుతే చక్కగాని మనకు కూడా మనీ వస్తుంది. అప్పుడు నేను మా వారికి కూడా ఏదో సాయం చేయొచ్చు అని అనుకుంటున్నానండి. ఇలా అయితే నేను పని చేసుకుంటూ మీకు ఇలా చెప్దాం ఈరోజు మంచి మాటలు అనుకున్నానండి. నా మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో కూడా తెలియచేయండి. అయితే మధ్యతరగతి ఇల్లాలుగా మనం ఏది కనపడితే అది కన కనపడిందల్లా కొనేయకూడదండి. డీమార్ట్కి వెళ్ళి మనకి ఏ వస్తువు అవసరమైతే ఆ వస్తువే కొనుక్కోవాలండి. అన్నీ కొనేసుకోకూడదు. అన్నీ కొనుక్కున్నా మనకే మనకు అవసరం లేనివి కూడా కొనేసుకుంటాం ఒక్కొక్కసారి. ఆడవాళ్ళందరూ అంతే, ఏది కనపడితే అది కొనేసుకుందామా, ఏది ఏది బాగుంటుందా అనుకుంటాము. ఏ పూజ సామానమైనా అంతే, ఇంట్లో సరుకులైనా అంతే, ఇంట్లో సామానమైనా అంతేనండి. వంట సామాను ఏది కనపడితే అది కొనేసుకుందామా, ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని అనుకుంటాను. నేను కూడా అంతేనండి, మీరనే కాదు నేను కూడా అంతే. మన మనసుని అదుపులో పెట్టుకోవాలండి. అది మనకు అవసరం లేదు కాబట్టి కొనుక్కోకూడదు. ఎందుకు మనకు అవసరం లేనప్పుడు అది తర్వాత కొనుక్కుందాంలే అని మన మనసుని అదుపులో పెట్టుకోవాలండి. మనం మా మనసు చెప్పినట్టు ఆలకేయకూడదు, మనం చెప్పినట్టు మనసు ఆలకియ్యాలి. అయితే ఇలాగా మనం సరుకులకి వెళ్తాం కదండి. సరుకులకి వెళ్ళినప్పుడు మనం రెండేసి కేజీలు మూడేసి కేజీలు తెచ్చేసుకోవాలండి. అయ్యే చక్కగా ఒబ్బుడుగా వాడుకోవాలి మనం. మనం ఇచ్చిచ్చిల కింద అత్తమానం కొట్టు దగ్గర తెచ్చుకునే కన్నా మూడు నెలలకి రెండు నెలలకి సరిపడా మనం డీమార్ట్కి వెళ్ళినా పర్లేదు, మనం కిరాణా షాప్కైనా పర్లేదండి. వెళ్ళినప్పుడు చక్కగా మనకి కావాల్సినవి నిలవ ఆగేవి ఎక్కువ కొనుక్కోవాలండి. నిలవ ఆగనివి తక్కువ కొనుక్కోవాలి. కొనుక్కుని ఇంటికి తెచ్చి మనం ఇష్టం వచ్చినట్టు చేయకూడదండి. మనకు కావాల్సిన అవసరం వరకే మనం వండుకోవాలి. ఉన్నది మనం ఒబ్బుడంటే నేను చెప్తున్నానండి, పొదుపు చేస్తాను చెప్తున్నాను. మనకి అవసరం వరకే మనం తినే వరకే వండుకోవాలి. ఎక్కువ వేస్ట్ చేయకూడదు, ఎక్కువ పారేస్తా కూడా చూడకూడదండి. ఇప్పుడు ఎవరో కూడా తీసుకుంటలేదు, అడుక్కునే వాళ్ళు వచ్చినా సరే బియ్యం పెట్టినా తీసుకుంటలేదు. ఇప్పుడు డబ్బులే తీసుకుంటున్నారు, డబ్బులే కావాలంటున్నారండి. బియ్యం పెట్టినా తీసుకుంటలేదు, అన్నం పెట్టినా తీసుకుంటలేదు. అలాంటిటప్పుడు మనం ఎక్కువ వండుకొని వేస్ట్ చేసుకుంటాం ఎందుకు? ఎక్కువ వేస్ట్ చేసుకుని ఎలాగ వండుకోకుండా సరిపడా వండుకుంటే ఇంట్లో తిని ఉన్నది మనం ఉన్నది మనం వేస్ట్ చేయకుండా చేసుకోవాలండి. మనకు కావాల్సినంతే వండుకోవాలి, ఎక్కువగా వేస్ట్ చేసేలాగా వండుకోకూడదు. నేను నేను నాకు తెలిసింది చెప్తున్నానండి, నాకు పెద్దగా ఏమీ తెలీదు. నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను మీకు.
ఇప్పుడు అన్నమే ఉందండి, మనకి ఒక రెండు గ్లాసులు పడుతున్నాయి అనుకోండి, తలగట్టు రెండు గ్లాసులు పోసుకోవాలి. అప్పుడు ఒక గుప్పుడు అన్నం కూడా ఒక గుప్పుడు అన్నం మిగులుతుందేమో అంతే. అప్పుడు అది మనం ఏ కుక్కలకైనా వేయచ్చు, ఏ ఆవులకైనా వేయచ్చు. మరీ మిగలకుండా అంటే ఎవరు వండలేరు, కానీ మనం మనం చేసుకునే పొదుపులోనే ఉంటుంది కదా అని నేను చెప్తున్నానండి. కూరైనా అంతేనండి, కొంచెం వండుకోవాలి కానీ వద్దో వద్దో వండేసుకుని పారేసేలాగా వండుకోకూడదండి. మనకి సరిపడా వండుకొని ఉన్న కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి మళ్ళీ ఉపయోగపడతాయి. నేనైతే అలా అనుకుంటున్నాను. ఇలా నా పనులు చేసుకుంటూ మీకు మంచి మాటలు చెప్దామని ఇలా చెప్తున్నానండి. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు కూడా షేర్ చేస్తే మీరు కూడా చేసుకుంటారు కదా అన్నట్టు చెప్తున్నానండి. మనకి మనం మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఒకళ్ళు చేస్తే వంద మంది తినేలాంటి కుటుంబాలు కాబట్టి మనవి మనం అలా చేయకూడదండి. ఏ చీర కనపడితే ఆ చీర, ఏ నగ కనపడితే ఆ నగ అన్నీ కొనుక్కోకూడదండి. మనకి అవసరమైన వరకే కొనుక్కోవాలి. ఇప్పుడు ఆన్లైన్లో షాపింగ్లు, బయట షాపింగ్లు ఎక్కువైపోయినాయి కదండి. కానీ అలాగా కొనుక్కుంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మనం అలా చేయకూడదు. పిల్లల చదువులకే బోల్డు డబ్బులు అయిపోతున్నాయండి. వాళ్ళని పెళ్ళిళ్ళే చేసి వాళ్ళని ఒక వృద్ధిలోకి తీసుకురావాలంటే చాలా డబ్బులు అయిపోతాయండి. పిల్లల చదువులకే చాలా చాలా అయిపోతున్నాయండి. ఒక మధ్య తరగతి ఇల్లాలుగా నేను చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే మనకి చాలా డబ్బులు అయిపోతాయండి. ఆ ఉన్న అద్దెల్లు అయితే ఇంకా చాలా అద్దెలు కట్టాలి. సిటీలో అయితే చాలా అద్దెలు కట్టాలి. అద్దెలను చూసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంట్లో ప్రోష పోషణ వెళ్ళాలంటే చాలా ఖర్చు అయిపోతుందండి. మన సిటీలో ఉండే కన్నా మన పల్లెటూరులో ఉన్న ఆనందం వేరండి. ఎందుకంటే సిటీలో చాలా అద్దెలు తీసుకుంటారు, చాలా చదువులకు కూడా చాలా అయిపోతుంది, మనం పోషణ కూడా చాలా అయిపోతుందండి. అందుకనే మనం సిటీలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ఈ పల్లెటూరు అంటే మన సొంత ఇల్లు ఉంటుంది, చక్కగా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేసినా పర్లేదు. తర్వాత మనం పై పై చదువులు ఎలాగో కాలేజీలు జాయిన్ చేయాలంటే పె పెద్ద పెద్ద స్కూల్లోనే వెయ్యాలండి. అదే మనం ముందుగా మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పెద్ద చదువుల్ని ఏమో డబ్బులు పెట్టి చదివించి తర్వాత ముందేమో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసామంటే చాలా బాగుంటుందండి. ప్లాన్ చేసుకునేలోనే ఉంటుంది. అంటే సిటీలో అంటే కుదరదు కాబట్టి గవర్నమెంట్లో వెయ్యాలి కాబట్టి మన ఖర్చు కూడా తగ్గించుకుని చక్కగా పిల్లల్ని చదివించుకుని వాళ్ళ వృద్ధిలోకి వచ్చేలాగా చూడాలండి. మన ఖర్చులు తగ్గినాయి అంటే అప్పుడు అద్దెలు కడతా కన్నా లేకపోతే దేనికో దానికి ఉపయోగపడతాయి కదండి డబ్బులు. నేనైతే ఇలానే అనుకుంటానండి. మనం కొంచెం కొంచెంగా పొదుపు చేసుకున్నామంటే అవి ఏ అద్దె కడతాకైనా, పిల్లల ఫీజుకైనా, లేకపోతే ఫర్ష్ పర్చ్ ఫీజుకైనా సరే వస్తాయండి. నాకైతే ఇలా అనుకుంటాను నేనైతేని. మనం రోజు మనం నెలకు ఒక ఒక్కొక్క వంద రూపాయలు దాస్తే ఒక్కొక్క వంద అయినా ఒక యాభై అయినా పది రోజులకు ఒక వంద, పది రోజులకు ఒక యాభై అలా దాచుకుంటే మనకు దేనికో దానికి ఉపయోగపడతాయండి. మనం తే మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, ఆ సరుకుల్లోని కొంచెం కొంచెంగా మనకి ఏమేమి ఉన్నాయో చూసుకుని నెలకి సరిపడా ఉన్నాయంటే కొన్ని కొన్ని తగ్గించి చక్కగా తెచ్చుకున్నాం అనుకోండి మనకి ఉపయోగపడతాయండి డబ్బులు. అందులో ఒక పది రూపాయలు, అందులో ఒక పది రూపాయలు తీసామంటే అండి మనం చక్కగా మనకి దేనికో దానికి ఉపయోగపడతాయి. నేనైతే ఇలా అనుకుంటాను, మీరు కూడా అలాగే అనుకుంటారని అనుకుంటున్నానండి. అయితే ఇలా మనం చేసే దాన్ని బట్టే ఉంటుందండి, మనకు మనం చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఖర్చు అయినా సరే ఏదైనా సరే. ఏది కనపడితే అది కొనకుండా మనం పొదుపు చేసామంటే అండి మనకే డబ్బులు మిగులుతాయి. డబ్బులు మిగలాలంటే ఇలాగే మనం ఉన్నాయన్నీ కొనకుండా ఏమేమి ఉన్నాయో ఇంట్లో చూసుకుని పప్పులు ఉప్పులు అన్నీ చూసుకుని మనకి ఏమేమి కావాలో అవే కొనుక్కుంటే సరిపోతుందండి. ఎక్కువగా కొనేసినా సరే అవి పుచ్చు పట్టి పోతమే తప్ప, పురుగులు పట్టి పోతమే తప్ప ఏమి ఉపయోగం ఉండదు కదా. ఇప్పుడు మనం మూడు కేజీలు నూనె తెచ్చుకున్నాం అనుకోండి, ఒక కేజీ ఇంకో నెలకే మిగిలింది అనుకోండి, అప్పుడు రెండు కేజీలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక వంద రూపాయలు మిగులుతాయి కదా. ఆ వంద రూపాయలు దాచుకుంటే మనకి ఇంకో ఇంకో సరుకు కొనుక్కుంటాకే పనిచేస్తాయి కదండి. అలా చేసుకోవాలి మనం, మన తెలివిలోనే ఉంటుంది. కొంతమందికి ఊరు ఊరు దాటి ఊరు దా వెళ్ళటం కూడా తెలియదండి. నాకంతేనండి, నేనంతే. నాకు ఎవరో లేకుండా నేను ఎక్కడికి వెళ్ళలేను. అలా కాకుండా మనం ధైర్యం తెచ్చుకోవాలండి. ఎవరో లేకపోయినా సరే ఎక్కడికైనా వెళ్ళే ధైర్యం ఉండాలి. ఎప్పుడూ ఇంట్లో ఒంట్లో వంటింట్లో కుందేలులా కాకుండా మనం బయట ప్రపంచం కూడా చూడాలండి. ఏమీ తెలియని వాళ్ళలాగా ఉండకూడదు. ఇప్పుడు అందరూ మన ఆడవాళ్ళు చాలామంది నాకేం తెలుసులే మా ఆయనకి తెలుసు, నాకేం తెలుసులే మా ఆయనకి తెలుసు అంటారు. అలా ఉండకూడదండి. మనం కూడా ఏదో ఒకటి సాధించాలి. సాధించి ఆడవాళ్ళు కూడా చక్కగానే ఏమైనా సరే మేము కూడా చేస్తాం అన్నట్టు ఉండాలి. అంటే కొంతమంది అలా ఉండిపోయారండి నాకు లాంటి వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నాను. చాలామంది చాలామంది సాధిస్తున్నారు, చాలా చాలా సాధిస్తున్నారు. అలా కాకుండా కొంతమంది ఉంటారు కదా, పల్లెటూరులో ఉన్న వాళ్ళు, నాకు లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇలాగా ఈ ఒంటేలు కుందేలులాగా ఉండి ఏమీ తెలియని వాళ్ళలాగా ఏ ఊరు కూడా దాటకుండా అమ్మైనా ఉండాలి, నాన్నైనా ఉండాలి, భర్త అయినా ఉండాలి, పిల్లనైనా ఉండాలి, ఊరు పక్క ఊరు వెళ్తా కూడా ధైర్యం సరిపోదండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు పల్లెటూరులోని, మీకు తెలియదు కానీ చాలామంది ఉంటారు. సిటీలోలా కాదండి, పల్లెటూరులో ఎవరేమనుకుంటారా, ఎవరేం చేస్తారా అని కొంచెం భయం భయం కింద ఉంటుందండి. ఎందుకు ఈ వీడియో తీస్తా కూడా చాలా భయం భయం కింద ఉంటుందండి. వాకట్లో వీడియో తీస్తాకి మా పక్కింట్లో వాళ్ళు ఎవరికీ తెలీదు నేను యూట్యూబ్ పెట్టానని, ఎవరికీ తెలీదు. నా నా స్వయం కృషి వల్ల ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు. చాలా చాలా thanks అండి. ఇలాగ ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమోనని చాటు చాటుగా నేను వీడియో తీస్తానండి. అందరికీ తెలీదు నేను వీడియో తీస్తానని, మా వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికీ తెలీదు. అందుకనే ఈదిలో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఎందుకు వీడియో తీస్తాం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి సిగ్గేసినట్టు ఉంటుందండి. నాకు భయం భయం కాకుండా ఉంటుంది. భయం భయంగా ఉండి వీడియో తీనా వద్దా, అది తీనా వద్దా అనుకుంటూ తీస్తానండి. ఎక్కువ చీకట్లోనే తీస్తాను. వెలుతురు వెలుతురులో తీస్తే మళ్ళీ అందరూ చూస్తారు కదా, ఏంటి ఈ అమ్మాయి పొద్దున్నే ఫోన్ పట్టుకుని కూర్చుంది, పొద్దున్నే వీడియోలు తీస్తుంది ఏంటి అని అనుకుంటారు కదా. అందుకనే నేను అందరూ ఉన్నప్పుడు తీనండి, నేను చీకటితోనే లేస్తాను కదా, అప్పుడే తీసుకుంటాను నేను. ఎవరో వాకిట్లో లేరు అంటే అప్పుడు నేను వీడియో తీసుకుంటానండి, లేకపోతే వీడియో కూడా తీయను, నాకు భయం. అలాగే నాలాగే ఎవరూ ఉండొద్దని చెప్తున్నానండి. కొంచెం తెలివిగా ఉండాలి, తెలివిగా ఉండి అన్నీ నేర్చుకోవాలి. నాకు ఈ వంటిల్లు, పిల్లలు, భ భర్త తప్ప ఇంకేమీ తెలియదండి. అలాగా ఉండ నేను ఆరో తరగతే చదువుకున్నాను, ఎక్కువ చదువుకోలేదు. అందుకనే అక్కడే ఆగిపోయినట్టుంది నా తెలివి. కానీ అందరూ అలా ఉండకూడదండి, చక్కగా తెలివి నేర్చుకోవాలి. ఎవ్వరూ లేకపోయినా సరే ఊరు దాటి వెళ్ళాలి, చక్కగా అన్నీ నేర్చుకోవాలండి. నేనైతే ఇలా అనుకుంటూ మీతో ఈ మాటలన్నీ చెప్పుకుంటూ నా పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇది శుక్రవారం లక్షవారం వీడియో అండి. అందుకనే చక్కగానే అలంకరణ చేసుకున్నాను గ్యాస్ పొయ్యిని. నా మాటలో నచ్చినట్టయితే మీరు అందరూ లైక్ చేయండి.
ఇలాగా నేను సాయంత్రమే అంట్లు తోమేసుకుంటానండి. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి, మా మామయ్య గారికి మా ఆయన గారికి కూడా పెట్టేసి, అప్పుడు నేను కూడా తినేసండి గ్యాస్ పొయ్యి కడిగేసుకుని శుభ్రంగానే ఇలాగా రాత్రుళ్ళు అంట్లు తోమేస్తానండి. ఎందుకంటే పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, అందుకని నేను పొద్దున్నే ఎక్కువ అంట్లు ఉండవని సాయంత్రమే తోమేస్తానండి. తొమ్మిది ఆ టైంలో తోమేస్తాను. తోమేసి ఓ పక్కన పెట్టేసుకుంటానండి. అప్పుడు పొద్దున్నే మనకి ఫ్రీగా ఉంటుంది, వంట చేయడానికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం వంటగది కూడా పడుకునే ముందు చక్కగా సర్దేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది. మనం వంట చేసుకుంటా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే అలాగే చేసుకుంటాను. వంటగది శుభ్రంగా తుడిచేసి ఎక్కడ అంట్లు అక్కడ సర్దేస్తానండి. సర్దేసి అప్పుడు పొద్దున్నే లెగ్గానే మనకి ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది. గ్యాస్ పొయ్యిని చూడగానే మనకి వంట చేయాలనిపిస్తుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను. మీరు కూడా అలాగే చేసుకుంటే బద్ధకాలు అన్నీ పోతాయండి. చక్కగానే ప్రశాంతంగా ఉంటుంది. గ్యాస్ పొయ్యి కడిగి అంట్లు అవి కడిగేసుకుని చక్కగా సింకు గ్యాస్ పొయ్యి శుభ్రంగా ఉందండి అనుకోండి, మనకి మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. నేనైతే ఇలా చేసుకుంటానండి. నా మాటలు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియో పెడుతున్నాను కదా, లైక్ చేయొచ్చు కదా. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. నా మాటల్లో కానీ ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. నమస్తే అండి.